ఫాలోవర్స్ అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాసరెడ్డి. ఈ రోజు మనం ప్యారడైజ్ దగ్గర ఉన్న హౌస్, ప్యారడైజ్ హౌస్ అంటారు దీన్ని. ఎక్కువ షూటింగ్లకు ఇస్తూ ఉంటారండి. ఇది ఎక్కడుంది ఏంటనేది ఫస్ట్ చూద్దాం. అమీర్పేట నుంచి బేగంపేట మీదుగా మనం ప్యారడైజ్ వస్తే ప్యారడైజ్ కి లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకు వచ్చినాక అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం ఉంటుంది. రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర కొంచెం లెఫ్ట్ తీసుకుంటే లెఫ్ట్ సైడు గీతాంజలి దర్శన్ అనే ఒక స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ పక్క బిల్డింగే ఈ ప్యారడైజ్ హౌస్ అండి. ఈ ప్యారడైజ్ హౌస్ లో చాలా షూటింగ్లు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి మంది త్రిబుల్ కే కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ జరుగుతుంది. ఈ హౌస్ ఎలా ఉంది, ఏంటి అసలు, ఆఫీస్ రూమ్ ఉందా, ఏమేమి ఉన్నాయి, లోపల బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి, లోపల హాలు, అదంతా ఆ అట్మాస్ఫియర్ మొత్తం ఒకసారి చూద్దామండి. లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం రండి, ఒకసారి రండి. ఇదిగో చూడండి ఈ అట్మాస్ఫియర్ అంతా ఎలా ఉందో. పురాతన పాతకాలంలో గృహలు ఉంటాయి చూసారా, ఆ గృహల టైప్ కట్టారు. ఎందుకంటే హౌస్ కొత్తగా ఉండాలి, కొత్తదనం ఉండాలన్న ఉద్దేశంతో ఇదంతా కొత్తగా కట్టారు. ఆ లోపలికి వెళ్తే ఆ లోపల ఒక గోడౌన్, ఒక ఆఫీస్ సెటప్ అవన్నీ ఉన్నాయండి. అవి కూడా చూద్దాం, మొత్తం చూద్దాం రండి. ఆ ఎదురుగా కనపడేదే రాజీవ్ గాంధీ విగ్రహం అండి. ఆ రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి లోపలికి వస్తే ఈ హౌస్ కనపడుతుంది. ఆ విగ్రహం దగ్గరికి ఎలా రావాలంటే బేగంపేట నుంచి ప్యారడైజ్ వస్తుంటే అక్కడ ఫ్లైఓవర్ పైకి ఎక్కకూడదండి, ఫ్లైఓవర్ కింద నుంచి రావాలి. రైట్ సైడ్కి వెళ్తేనేమో ప్యారడైజు, ఇది లెఫ్ట్ సైడ్కి రావాలి. లెఫ్ట్ సైడ్కి రాగానే రాజీవ్ గాంధీ విగ్రహం కనపడుతుంది. ఆ విగ్రహం నుంచి కొంచెం ముందుకు రాగానే ఇదిగోండి గీతాంజలి దేవశాల అనే స్కూల్ కనపడుతుంది. ఆ స్కూల్ పక్కన బిల్డింగే ఇది ప్యారడైజ్ హౌస్. ఇదిగోండి పక్క బిల్డింగే చూడండి, ఇదిగో బయట నుంచి కనపడుతుంది. బయట నుంచి వ్యూ ఇలా ఉంటుందండి. దీనికి ఎదురుగా వచ్చేసి మోటార్స్ ఉంటుంది. ఆ మోటార్స్ పేరు ఏదో ఉంది నాకు గుర్తులేదు. ఇక్కడ అన్ని వెహికల్స్ అని రిపేర్ చేస్తుంటారు. పార్కింగ్ కూడా అక్కడ పెట్టుకోవచ్చు వెహికల్స్. ఇదిగో ఇక్కడ నుంచి ముందు ఇప్పుడు ఈ హౌస్ లోపలికి వెళ్దామండి. ఈ హౌస్ లోపలికి వెళ్ళే ముందు దీనికి ముందే కొంచెం ప్రొడక్షన్కి కొంత ప్లేస్ ఇచ్చారు. ఆ ప్లేస్ ఎలా ఉందో చూడండి ఇదండి. అంటే ప్రొడక్షన్ వాళ్ళు భోజనాలు అవి వండుకోవటానికి అవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ఒక స్థలం కేటాయించారు. ఈ స్థలంలోనే ఇక్కడంతా భోజనాలు అన్ని ఏర్పాట్లు అన్నీ ఇక్కడ చేస్తారండి. ఇక్కడ చేసి లోపలికి తీసుకొచ్చి లోపల పెడతారనమాట. అదిగో ఆయన ప్రొడక్షన్ చీప్ అండి. ఆయన మిస్సెస్ అండి ఆమెగారు, వాళ్ళిద్దరు కలిసే చేసుకుంటారు ఎక్కువ. కొంతమందిని వర్కర్స్ని పెట్టుకుని వీళ్ళిద్దరే చేసుకుంటూ ఉంటారనమాట. చాలా నీట్గా చేస్తారు, భోజనం కూడా చాలా బాగుంటుంది. అదిగో చూడండి వ్యూ ఇక్కడి నుంచి ఎంత బాగుందో హౌసు.
దీన్నే ప్యారడైజ్ హౌస్ అంటారు. ప్యారడైజ్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి దీన్ని ప్యారడైజ్ హౌస్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్తూ ఉంటే ఇదిగో చూడండి, పార్కింగ్ పెట్టుకోవడానికి కొంత పార్కింగ్ ప్లేసు. ఇటు సైడ్ మొత్తం గార్డెన్ చూసారా, గార్డెన్ ఎంత బాగుందో, చాలా నీట్గా చాలా బాగుంది. ఇదిగో చూడండి, పైనుంచి అలాగూ గార్డెన్ కూడా చాలా నీట్గా చేశారు, చాలా బాగుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దామండి. లోపల అసలు ఏముందో ఏంటో అసలు మొత్తం చూద్దాం. ఈ లోపలికి వెళ్తే ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్కి తిరిగితే ఇక్కడ ఇదంతా ఎంటీ ప్లేస్ అండి. ఇక్కడ ఏదన్నా కొన్ని కొన్ని సీన్లు కావాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. అంటే సీరియల్స్కి కానీ సినిమాలకు కానీ ఎలాంటి ప్లేసు ఎలా ఉపయోగపడుద్ది అనేది ఎవరూ చెప్పలేమండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క విధంగా ఉపయోగపడుతుంది. అలా షూట్ చేసుకోవడం బాగుంటుంది. ఇగో చూసారా, ఇది ఒక గృహ టైప్లో ఉంది. అంటే పురాతన మోడల్లో ఇప్పుడు లేటెస్ట్గా కట్టారనమాట. అది అలా హౌస్ చాలా బాగుంటుందండి. హౌస్ మొత్తం చూస్తే లాస్ట్లో మీరే అంటారు, అబ్బో హౌస్ చాలా బాగుందండి, మంచి హౌస్ చూపించారు శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పని మీరే అంటారు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్దామండి. లోపల ఏముందంటే డోర్ తీద్దాం, డోర్ తీసి లోపలికి వెళ్దాం. లోపల ఇదిగో చూడండి, ఇది ఒక పెద్ద గోడౌన్ అనమాట. అంటే ఒక గోడౌన్ లాగా వదిలేశారు. అంటే దీన్ని ఏం చేయకండి, ఎందుకంటే ఏదైనా ఫైట్ సీన్లు ఇలాంటి సినిమాల్లో పెద్ద పెద్ద చేసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ ఏదన్నా కొంచెం చెత్త చెదారం అలా వేసేసి చేసుకోవచ్చు అనమాట. ఈ పక్కన వచ్చేసి ఆఫీస్ సెటప్ అండి ఇదంతా. అంటే ఈ హౌస్ ఓనర్ గారు అంత టేస్ట్గా కట్టుకున్నారు. ఇది ఆయన గురించనే ఆఫీస్ లాగా పెట్టుకున్నారు. కొంచెం రిక్వెస్ట్ చేసి అడిగితే షూటింగ్కి కూడా ఇవ్వచ్చు, ఆయన గురించనే పెట్టుకున్నారంట. అది సంగతి. ఇక్కడి నుంచి మళ్ళీ బయటకు వద్దామండి. మొత్తం ఇది వచ్చేసి ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఇప్పుడు వరకు మనం చూసింది. ఇప్పుడు తర్వాత ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నామండి. ఇదిగోండి, ఎంట్రన్స్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం. ఇది మొత్తం 3 ఫ్లోర్లు ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్ ఉంది, సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ first floor second floor duplex లాగా ఉంటుందన్నమాట. లోపల నుంచే మెట్లు ఉంటాయి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి ఇటు సైడు వే ఇలా ఉంది, ఇటు సైడ్ బాగుంటుంది, ఇదిగో ఇటు సైడ్ కూడా అలాగే ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని సీన్లు ఈ ప్లేస్లో ఇదిగో చూడండి, ఇక్కడి నుంచి చూస్తే బయట వ్యూ ఎలా ఉందో, ఆ గార్డెను, ఆ పచ్చదనం ఎంత బాగా కనపడుతుందో చూడండి. బయట రోడ్డు కానీ మొత్తం, ఎందుకంటే ఇది హైవే రోడ్డుకి పక్కనే ఉందన్నమాట. అందు గురించి అని చెప్పనే దీనికి ఇంత డిమాండ్ అండి ఈ హౌస్కి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాం, లోపల హౌస్ ఎలా ఉందో చూద్దామండి. ఇదిగో చూడండి, ఈ గడప ఈ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇది తలుపు, ఇదంతా చాలా నీట్గా బాగా చేశారు. అంటే పురాతన కాలం టైప్లో చాలా బాగుందన్నమాట. ఇదిగోండి హౌస్ చూసారు ఎంత బాగుందో. రెండు సైడ్లు మెట్లు ఉన్నాయన్నమాట పైకి. అది చూడండి పైన డెకరేషన్, ఇంటీరియర్ ఎంత చాలా బాగా చేశారో, చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి రెండు వైపులా వ్యూ పైకి మెట్లు ఉంటాయి అన్నమాట. ఈ రైట్ సైడు ఒక చిన్న రూమ్ లాగా ఉందండి. ఇక్కడ ఏదైనా గెస్ట్లు వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడుకోవడానికి కానీ, అంటే ఏదైనా సీన్లు, కొన్ని సీన్లు ఇక్కడ చేసుకోవడానికి వాటికి చాలా బాగా చూసారా, అవన్నీ సెట్ ప్రాపర్టీస్ అన్నీ చాలా బాగా పెట్టారు. అవన్నీ ఇంటీరియర్ డెకరేషన్ చాలా బాగుంటుందండి ఈ హౌస్లో. ఎందుకంటే మన షూటింగ్కి సంబంధించి ఇంకా ఏమీ అవసరం లేదు అనుకున్నట్టు మొత్తం వాళ్ళు చేస్తారనమాట. మొత్తం మనం వెళ్ళి హ్యాపీగా షూటింగ్ చేసుకుని వచ్చేయచ్చు. కొన్ని కొన్ని హౌసులు అనుకోండి సెట్ ప్రాపర్టీస్ మనం తీసుకెళ్ళాలి. ఇలాంటి హౌసులు అయితే మనం సెట్ ప్రాపర్టీస్ పెద్దగా తీసుకెళ్లే పని లేదనమాట. అక్కడే ఉంటాయి కాబట్టి మొత్తం హ్యాపీగా చేసుకుని రావచ్చు. కింద వచ్చేసి 3 బెడ్రూమ్లు ఉన్నాయండి. 3 బెడ్రూములు, ఒక చిన్న రూమ్ మనం చూసాము. తర్వాత 2 బెడ్రూములు చూద్దాం. ఇది చూడండి డైనింగ్ టేబుల్. ఇది డైనింగ్ టేబుల్ ఎంత బాగుంది చూసా. డైనింగ్ టేబుల్ పక్కనే కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. చూడండి, అసలు ఇది కిచెన్ అంటే ఎవరు నమ్మరు, ఇది ఒక బెడ్రూమ్ ఏమో అన్నట్టు ఉంటుంది అనమాట. అది చూడండి ఎంత బాగుందో కిచెను. అంటే మనోళ్ళు షూటింగ్ చేయడానికి కొంచెం అటు ఇటు మార్పులు చేర్పులు చేశారు, దానివల్ల కొంచెం అటు ఇటుగా ఉందండి. ఇది అంతా కిచెను చూసారా, కిచెన్లో కూడా ఇంటీరియర్ ఎంత బాగా చేశారో. ఇది కిచెను. కిచెన్ నుంచి ఒకసారి అంతా అయిపోయింది. ఇక్కడి నుంచి బయటకు వద్దామండి. బయటకు వచ్చినాక ఆ 2 బెడ్రూములు చూద్దాం. అటు లోపలికి వెళ్ళి చూసారా ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంటుందండి హౌస్ మాత్రం. ఒక్కసారి షూటింగ్ చేశారంటే మళ్ళీ ఇక్కడికే రావాలి అన్నట్టు ఉంటుందన్నమాట. ఎవరైనా సరే ఒకసారి షూటింగ్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇక్కడే షూటింగ్లు చేస్తూ ఉంటారు, అంత బాగుంటుందన్నమాట. షూటింగ్ లొకేషన్ అంటే అసలు చెప్పాల్సిన పని లేదు, అంత బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ 2 బెడ్రూమ్లు ఉంటాయి అది ఎదురెదురుగా. ఆ 2 బెడ్రూములు ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి ఈ రైట్ సైడ్ ఇదొక బెడ్రూము, తర్వాత దీనికి ఎదురుగా ఇదిగోండి ఇటు సైడ్ ఒక బెడ్రూము, 2 బెడ్రూమ్స్ అనమాట. ఈ ఫస్ట్ ఈ బెడ్రూమ్ చూద్దాం. ఈ బెడ్రూమ్లో కూడా షూటింగ్ జరుగుతుందండి. కొన్ని సీన్లు ఈ బెడ్రూమ్లో చేస్తున్నారు. అది చూసారు ఎంత బాగుందో. లైట్ వేద్దాం ఒకసారి, చీకటిగా ఉంది బాగా. ఒకసారి లైట్ వేసి చూపిస్తాను మీకు. అదిగోండి లైట్ వేసాను, చూడండి ఎలా ఉందో. చాలా నీట్గా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏసీలు ఉంటాయండి. ఏసీలు కూడా పురాతన కాలం లాంటి ఏసీలు ఉంటాయి అన్నమాట. ఆ ఏసీ కూడా మనం మామూలు ఏసీ లాగా ఉండదు, హెయిర్ ఏసీ అనమాట. అంటే ఆ పురాతన హీరోయిన్ గారు సీన్లోకి వెళ్తున్నారు. ఆ పురాతన కాలం నాటి ఏసీలు ఉంటాయి కదా, అవి బ్లోయర్స్ టైప్లో లోపల నుంచి గాలి వస్తా ఆ ఏసీస్ అనమాట. అవి చాలా బాగుంటుంది. రూమ్ మాత్రం చాలా తొందరగా కూల్ అయిపోతుంది. ఇదిగోండి ఇంకొక బెడ్రూమ్ కింద ఆపోజిట్లో. ఇక్కడ అంతా మన కలవారి కోళ్ళ కనకమహాలక్ష్మి ఆర్టిస్టులు అందరూ ఉన్నారు లోపల. అంటే సీన్లో లేని వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు, సీన్లో ఉన్న వాళ్ళు సీన్ చేస్తున్నారు అలా అనమాట. నాకు కూడా ఇప్పుడు సీన్ లేదు, అందు గురించి నేను మీకోసం అని చెప్పని హౌస్ అంతా షూట్ చేసి చూపిద్దామని చెప్పే ఉద్దేశంతో నేను మొత్తం షూట్ చేస్తున్నాను. అది ఈ కట్ చేస్తే మనం ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ చూసాము, ఫస్ట్ ఫ్లోర్ చూసాము. ఇక్కడి నుంచి మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. సెకండ్ ఫ్లోర్కి వెళ్తే సెకండ్ ఫ్లోర్లో కూడా 3 బెడ్రూమ్లు ఉంటాయి. ఆ 3 బెడ్రూములు అక్కడి నుంచి అసలు వ్యూ బయటకు చూస్తే ఎలా ఉంటుంది అది మొత్తం కూడా చూద్దాం. చూసారా మెట్లు కూడా ఎంత బాగున్నాయో, సైడు అటు ఇటు చూసారా మన ఆ మెట్లు దానికి సంబంధించి చాలా బాగున్నాయి చూసారా, టెంపుల్స్లో లాగా ఉన్నాయి అన్నమాట. కట్ చేస్తే చూసారా లిఫ్ట్ ఉందండి, దీనికి చెప్పడం మర్చిపోయాను, లిఫ్ట్ ఉంది. 3 ఫ్లోర్స్కి కూడా లిఫ్ట్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి కూడా లిఫ్ట్ ఉందండి. అంటే అప్పుల్లోనే అంత పకడ్బందీగా కట్టారనమాట, లిఫ్ట్ పెట్టి కట్టారు. మా హ్యాపీగా లిఫ్ట్లో చూసారా ఎంత బాగుందో హాలు అది. ఇదిగోండి ఇటు సైడు ఇదొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి చూడండి అసలు వుడ్ వర్క్ చూడండి ఎంత బాగా చేశారో, చాలా నీట్గా చాలా బాగా చేశారు. ఇదిగోండి అంటే వేరే సీన్ కోసం డెకరేషన్ చేస్తున్నారు మొత్తం. ఇది బెడ్రూము. ఈ బెడ్రూమ్ తర్వాత దీనికి ఆపోజిట్లో ఒక బెడ్రూమ్ ఉంది. తర్వాత రైట్ సైడ్ ఇంకో బెడ్రూమ్ ఉంటుంది, అది తర్వాత చూద్దాం. ఇప్పుడు ఈ రెండో బెడ్రూమ్ చూద్దామండి. ఇదిగో చూడండి ఆ బెడ్ అదంతా ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి అద్దము, మిర్రర్ ఉంది ఇటు సైడు. ఈ బెడ్రూమ్ చూడండి ఎంత నీట్గా ఉందో. అదిగోండి ఏసీ అని చెప్పాను కదా, అలా ఉంటుందన్నమాట. అది పాతకాలం నాటి ఏసీలు చాలా తొందరగా కూల్ అవుతాయి అన్నమాట రూము. అసలు అర్రే అప్పుడే కూల్ అయిపోయిందా అన్నట్టు ఉంటుంది అనమాట. మామూలు ఏసీల్లో ఉండి దీనిలో వచ్చి ఉన్నాం అనుకోండి, బా ఎంత కూల్గా ఉందో ఏసీ అనిపిస్తుంది. అదిగోండి అదే లిఫ్ట్. తర్వాత కట్ చేస్తే మూడో బెడ్రూమ్ చూద్దాం. అదిగోండి అక్కడ ఎదురుగా మూడో బెడ్రూమ్ ఉంది. ఆ మూడో బెడ్రూమ్ కొంచెం చిన్న బెడ్రూమ్ అనమాట. ఎందుకంటే కింద కూడా చిన్న రూమ్ ఇచ్చాడు కదా, అలానే ఇక్కడ కూడా చిన్న బెడ్రూమ్ ఇది. దీనిలో కూడా షూట్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి దానిలో షూట్ చేసుకోవడానికి వీలుగా చాలా బాగా చేశారు. ఇదిగోండి బయటికి వెళ్ళి చూద్దాం ఒకసారి, బయట నుంచి ఎలా ఉంటుందో, మన బిల్డింగ్ మీద నుంచి బయట ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం రండి, ఒకసారి చూద్దాం రండి. అదిగోండి చూడండి ఎంత విశాలంగా ఉందో ఇక్కడ బయట. ఇక్కడి నుంచి ఇదిగోండి రోడ్డు మీదకు చూద్దాం ఎంత బాగుంటుందో. ఇటు సైడ్ వచ్చేసి గీతాంజలి దేవశాల స్కూల్ ఉందని చెప్పాను కదండి. ఇదిగోండి చూడండి ఎంత ఓపెన్ లేదు, ఎంత బాగుందో. మనకి షూటింగ్లు చేసుకోవడానికి బ్లాకులు చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగో చూడండి పైనుంచి కింద చూస్తే ఎంత బాగుందో.
ఫ్రేమ్ పెడితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇదే గీతాంజలి దేవశాల స్కూలు. ఆ స్కూలు కాంపౌండ్ అండి అది. అక్కడ స్పోర్ట్స్ అయినా ఆడుకుంటుంది. కొన్ని మెట్లు పైకి వెళ్ళటానికి, అంటే బాగా టెర్రస్ పైకి వెళ్ళటానికి అక్కడ మెట్లు ఉన్నాయి. అవి ఇంకంటే అంత పైకి ఎందుకు అని చెప్పని నేను వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ లోపలికి వస్తున్నాను. లోపలికి వచ్చినాక అదిగో చూడండి ఎలా ఉందో, అసలు ఎంత బాగుందో చూడండి ఇల్లు, సూపర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూసినాక చాలా బాగుంది అని మీరే అంటారు. కింద కామెంట్స్ కూడా మీకు ఎలా నచ్చితే అలా కామెంట్స్ పెట్టండి. అది ఇది తర్వాత ఇదిగోండి, ఇవన్నీ గ్రిల్స్ చూసారు ఎంత బాగున్నాయో. గ్రిల్స్ అసలు చాలా బాగా ఇత్తడితో చేశారనమాట. ఇత్తడి అందుకే అంత సూపర్గా ఉన్నాయి. తర్వాత ఇది వచ్చేసి దేవుడి మందిరం అండి. దేవుడి మందిరం సపరేట్గా కట్టారు ఒక రూమ్ లాగా. ఇదిగోండి దేవుడి మందిరం ఇలా కట్టారు. ఇది కూడా చాలా బాగుంది దేవుడి మందిరం. దేవుడి మందిరం తర్వాత అదిగోండి ఇక్కడి నుంచి బయటకు వద్దాం. దేవుడి మందిరం నుంచి బయటకు వచ్చినాక కింద ఉంది కదండి గ్రౌండ్ ఫ్లోరు. ఆ ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి మళ్ళీ మెట్లు ఉంటాయి. అది ఒక సొరంగం లాగా ఉంటుందండి. ఇదిగో చూడండి, ఒక సొరంగం లాగా ఉంది. మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి. Thank you.
చూశారు కదండి హౌస్ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎవరన్నా యూట్యూబర్స్ కానీ, లేదా వెబ్ సిరీస్ చేసుకునే వాళ్ళు కానీ, మూవీస్ చేసుకునే వాళ్ళు కానీ, సీరియల్స్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ హౌస్కి వచ్చేవచ్చు. ఈ హౌస్ లో అంత బాగా హ్యాపీగా షూటింగ్ చేసుకోవచ్చు. అన్ని ఎన్ని బెడ్రూమ్ ఉన్నాయో, హాల్ ఎంత బాగుందో అన్ని చూశారు మీరు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే Navadurga TVని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Me Srinivasa Reddy.